హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరు బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నా. మీ అందరు కూడా మంచిగా ఉండాలని నేను ఆ దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇది దీపావళి పండుగ రోజు, అంటే సండే రోజు వీడియో అనమాట. అంత ముందు రోజు మా తమ్ముడు వాళ్ళు మేము షాపింగ్ చేసినాము. ఇంకా లేట్ అయింది అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళడం పండగకి. ఇంకా సండే రోజు పొద్దున్నే నేనైతే త్రీ ఓ క్లాక్కి లేచి రెడీ అయిపోయి దేవుడికి దీపం పెట్టుకొని, బయట తులసి కోట కాడ దీపం పెట్టుకొని అందరం అయితే ఇంకా ఇప్పుడు పొద్దున్నే ఫైవ్ ఓ క్లాక్కి అయితే బయలుదేరుతున్నాం అమ్మ వాళ్ళ ఇంటికి. రెండు రోజుల నుంచి బయట తిరిగి సరిగా నిద్ర లేక నా మొహం అయితే పీక్కపోయి మొత్తం ఇలా వాసిపోయింది. ఇంకా అసలు ఫుల్ టైర్డ్ అనిపిస్తుంది అనమాట. మొహం మొహంలోనే తెలుస్తుంది కదా మీకు ఎలా ఉందో. అంటే షాపింగ్ చేయడము, లేట్గా రావడం, మళ్ళీ ఎర్లీగా లేవడము, వంట చేసుకోవడం, బయటికి వెళ్ళడం, ఇదే అయిపోయింది అనమాట. షాపింగ్ అట్లా అయింది, కానీ అంత సాటిస్ఫాక్షన్ అయితే లేదు అంత తిరిగినా కూడా షాపింగ్లో. షాపింగ్ వీడియోస్ నేను నెక్స్ట్ పెడతాను. ఇప్పుడైతే ఇంకా మేము పిల్లలు మేము అందరం అయితే బయలుదేరుతున్నాము ఊరికి.
మా చిన్నోడు చూడండి నిద్ర మొహం వేసుకొని ఎట్లా చూస్తున్నాడో పాపం. వాడిని కూడా ఐదు గంటలకి లేపినాం, వాడు అంతే డల్గా చూస్తున్నాడు అనమాట. ఇంక నిద్రలో లేచింది కదా, పిల్లలందరినీ కూడా అట్లనే బలి మీదకి లేపుకొని తీసుకొని వెళ్తున్నాం. బ్రష్లు గిట్ల వేసుకొని, స్నానాలు అయితే వాళ్ళు చేయలేదు కానీ బ్రష్లు వేయించుకొని తీసుకొని వెళ్తున్నాం. ఇంకా పిల్లలు మేము మా వారు అందరం వెళ్తున్నాం. సరదాగా గడిచింది అసలు. ఇంకా పొద్దున లేవడం ఒకటి కష్టంగా ఉంది కానీ మిగతా అంతా బాగుంది. ఇక్కడ పొద్దు పొద్దున వ్యూ అయితే చాలా అంటే చాలా బాగుంది. ఇంకా అసలు మంచిగా అనిపించింది అనమాట. ఇట్లా వ్యూ చూసుకుంటూ అందరం పిల్లలు మేము ఎంజాయ్ చేస్తూ వెళ్ళాము ఊరికి. ఇంకా మేము ఊరికి వెళ్ళేసరికి సెవెన్ థర్టీ ఎయిట్ అయిపోయిందనమాట. మా అమ్మ ఇట్లా షాక్ అయిపోయారు, మీరు అంతా రెడీ అయినాక వస్తారేమో అనుకున్నాను, ఇంత తొందరనే బాగానే వచ్చిర్రు అని అంటుండే అనమాట. ఇంకా మీకు సర్ప్రైజ్ ఇద్దామని మేము ఇంకా మా అమ్మ వాళ్ళకి ఫోన్ కూడా చేయకుండా వచ్చేసినాం అనమాట. ఫోన్ చేస్తే ఇంకా ఎందుకులే ఫోన్ చేయడం, ఆల్రెడీ కోపంగా ఉన్నారంటే తొందర రాలేదని చెప్పేసి, ఇంకా మళ్ళీ వాళ్ళని ఫోన్ చేసి డిస్టర్బ్ చేయడం ఎందుకు, పనిలో బిజీగా ఉంటారు కదా అని చెప్పేసి ఇంకా మేము ఫోన్ చేయకుండా సర్ప్రైజ్ ఇద్దామని పొద్దున్నే వెళ్ళామన్నమాట. మేము వెళ్ళేసరికి మా అమ్మ నాన్న ఇద్దరు పాపం చెరో పని చేసుకుంటూ ఉన్నారు. ఇంకా మేము వచ్చింది కూడా పట్టించుకోవట్లేదు అనమాట, ఫుల్ బిజీగా ఉన్నారు. పండగ రోజే వెళ్ళాం కదా, దీపావళి పండుగ అంటే మస్తు హడావిడి పని అయితే చాలా ఉంటుంది ఇంట్లో. చూడండి మా నాన్న మాడాకులు పెడుతున్నాడు మేము వచ్చేసరికి. అమ్మనేమో ఇంకా ఇంట్లో అన్నీ సర్దుతుందన్నమాట దేవుడి దగ్గరికి కావాల్సినవి అవన్నీ. ఇంకా మేము వెళ్ళగానే మా చిన్నోడిని ఎత్తుకుంది. ఇంకా మా తమ్ముడు అయితే పడుకొని ఉన్నాడు, మూడు గంటలకి లేచిండు కదా. మా వారు మా తమ్ముడు ఇద్దరు మంచిగా నిద్రపోయారు. ఇంకా మేమైతే పనులలో ఫుల్ బిజీ అయిపోయాం. ఇంకా నేను వెళ్ళగానే కాళ్ళు చేతులు కడుక్కొని, అమ్మ బూరెలు చేయి, నువ్వు స్నానం చేసి వచ్చినావు కదా అంటే నేను ఇక బూరెలు చేద్దామని పొయ్యి అయితే అంటు పెడుతున్నాను.
మా వారేమో నైట్ డ్యూటీ చేసిండు. ఇంకా మా తమ్ముడు మూడు గంటలకే లేచిండు. మళ్ళీ నైట్ పడుకునేసరికి ట్వెల్వ్ వన్ అలా అయింది. ఇంకా వాళ్ళైతే మమ్మల్ని డిస్టర్బ్ చేయకండి, పూజ టైంకి లేపండి, పనులన్నీ అయిపోయినాక అని చెప్పేసి వాళ్ళు పడుకున్నారు. మేమేమో ఇంకా ఇంట్లో నేనైతే వంట పనులు చేస్తున్నా. ఇంకా మా అమ్మ మా మౌనిక దేవుడి దగ్గర కావాల్సినవి చేస్తున్నారు. ఫస్ట్ అయితే నన్ను బూరెలు చేయమన్నది. బూరెలు అంత ముందు రోజే చేసుకోవచ్చు, కానీ పండగ రోజు దీపావళి రోజే చేయాలన్నమాట. ముందు రోజు చేసి పెట్టొద్దు. అందుకని ఇంకా ఇప్పుడు చేస్తున్నా. మా అమ్మ మేము వచ్చేసరికి మురుకులు గిట్ల అవన్నీ చేసి పెట్టింది. ఇంకా అవన్నీ తిందామంటే నేను మా తమ్ముడు వాళ్ళందరం మేము ఒక్క పొద్దున్నాం, పిల్లలు తింటారు. ఇంకా మేమేమో ఒక పొద్దున్నాం కాబట్టి ఏం తినొద్దు. కానీ నేనైతే నాకు మస్తు హెడేక్ వస్తుందని చెప్పేసి అమ్మ నేను కొంచెం టీ తాగుతా, ఏం కాదు కదా అంటే సరే తాగు అన్నది. టీ ఒక్కటైతే తాగుతున్నా. ఇంకా పూజ అదంతా కంప్లీట్ అయిపోయేసరికి సాయంత్రం సిక్స్ థర్టీ సెవెన్ అలా అయిందనమాట. దీపావళి కదా, నోములు, సత్యనారాయణ వ్రతం, కేదారేశ్వరి వ్రతం ఇవన్నీ అయిపోయేసరికి ఇంకా మళ్ళీ పంతులు కూడా దొరకాలి కదా. అన్నీ అయిపోయినా కానీ పంతులకు పెద్ద లైన్ ఉంటుంది అనమాట ఆ రోజైతే. ఇంకా అందుకని నేనైతే ఫస్ట్ నాకు హెడేక్ వస్తుందని చెప్పేసి నేను టీ అయితే తాగుతున్నా. అమ్మ మేము నైటే వస్తామేమో అని ఎదురు చూసుకుంటూ రాత్రి పన్నెండు ఒకటింటి దాకా పువ్వులు గుచ్చుకుంటూ వీళ్ళు వస్తారు కదా అని చెప్పేసి ఇంకా మా కోసం చూస్తూ ఇవన్నీ పనులు అంటే నైట్ చేసి పెట్టేసుకునేటి చేసుకుందట. చూడండి ఇక్కడ బంతి పువ్వులు అయితే అన్నీ గుచ్చిపెట్టింది. ఇంకా దర్వాజాలకు కట్టాల్సిందే ఉంది. మా తమ్ముడు తర్వాత లేచి కడతా అంటే ఇంకా అక్కడ పెట్టేసింది అనమాట. చూడండి నేనైతే బూరెలకు కావాల్సిన పిండి కలిపి పెట్టినా, ఇప్పుడైతే బూరెలు చేస్తున్నా. ఇంకా నేను బూరెలు చేస్తుంటే మా విన్ని బాబు నేను స్నానం చేసుకుని వచ్చి అత్త నేను కూడా చేస్తాను నేను కూడా చేస్తాను అని చెప్పేసి వాడు నాకు హెల్ప్ చేస్తుండు. అంటే ఇట్లా ప్రెస్సింగ్ మిషన్ ఉంటుంది కదా, దానిపైన వాడు ప్రెస్ చేసి ఇస్తుంటే నేనేమో కాలుస్తున్నా అనమాట. వద్దురా అన్నా కూడా అసలు వినట్లే, లేదు లేదు నేను చేస్తా అని చెప్పేసి ఇంకా మొత్తం అయిపోయేదాకా వాడే కూర్చొని చేసిండు. వాళ్ళ బావలు చేస్తామన్నా కూడా అసలు ఇవ్వలేదన్నమాట. వాడికి యాస్ట్ వచ్చేదాకా అసలు వాడికి యాస్ట్ రావట్లేదు. వద్దులేరా అన్నా కూడా వినకుండా సరే నేనే చేస్తా నేనే చేస్తా అని చేస్తూ ఉండు. ఫస్ట్ కొద్దిసేపు మంచిగా రాలేదు, తర్వాత ఒకటి రెండు ఖరాబ్ అయినా మిగతా తర్వాత మంచిగా వచ్చినాయి. మొత్తం అయిపోయేదాకా చేసిండు వాడు కూర్చొని. ఇంకా అవి అయిపోయేదాకా అవి చేసేంతసేపు నన్ను ఉర్రిచ్చుడు, వద్దురా నువ్వు చెయ్యకరా మంచిగా వస్తలేవు అంటే నీకే వచ్చా నువ్వే చేస్తావా నేను చేయొద్దా అని చెప్పేసి నాతో గొడవ పడుతూ మరి వాడైతే ఇక అన్నీ అయిపోయేదాకా చేసిండు. తర్వాత చూడండి ఇంకా మా మౌనిక అయితే అన్ని దర్వాజాలు ఉంటాయి కదా డోర్లకు గన్ అది పసుపులో కొంచెం పెరిగేసి కొంచెం వాటర్ వేసి కలుపుతారనమాట. దాన్ని ఈరగంధం అంటారు. అది పెట్టి దాని చుట్టూ కుంకుమ బియ్యపిండితో బొట్లు పెడతారనమాట. అన్ని దర్వాజాలకు పెట్టుకొస్తారు అట్లా. తర్వాత ఇక్కడ ఏంటంటే నేను జాజుతో ఇక్కడ ఒక ఒక ప్లేస్లో అలుకుతున్నా అనమాట ఇంట్లోనే. అక్కడ సత్యనారాయణ పీట పెట్టి దానిపైన మేము ముగ్గులు వేసి సత్యనారాయణ పీట కూడా పూజించి బొట్లు ఇట్లా పెట్టి మంచిగా చేసి ఇంకా అక్కడ పీట పెట్టి వ్రతం చేసుకుంటాం అనమాట. చూడండి అక్కడ ముగ్గు కూడా వేస్తున్నా. మేమైతే ఇంకెప్పటి నుంచో ఇట్లనే చేస్తాం అనమాట. అమ్మ ఇట్లనే చేయాలని చెప్తుంది, ఇంకా తను చెప్తుంటే మేము ఇలా చేస్తుంటాం అనమాట. ఇంకా వెనకటి ఆచారాలు కదా, ఇట్లా ఫాలో అయితే అట్లనే ఫాలో అవ్వాలి, ఇంకా మనం మార్చేది ఏమి ఉండదు. నేనైతే ఇంకా ఇట్లా అల్లికి మంచిగా నీట్గా ముగ్గులు అయితే పెడతాను అనమాట. ఎప్పుడు ప్రతి సంవత్సరం ఎక్కువ నేనే ఇది చేస్తూ ఉంటా. మౌనిక ఏమో బయట పనులు చేస్తూ ఉంటుంది. ఇంకా చూడండి మొత్తం ఇక్కడ ముగ్గు వేయడం అయిపోయింది. నా ముగ్గు ఎలా వచ్చిందో, ఇది కుబేర ముగ్గు అంటారు కదా అది అనమాట. ఇంకెప్పుడు ఇలాగే వేస్తూ ఉంటా, వేరే ముగ్గు కూడా వేసుకోవచ్చు మన ఇష్టము, కానీ ఇదైతే బాగుంటుంది అని చెప్పేసి అలా వేశాను. ఇంకా తర్వాత అమ్మ ముందు రోజే రథం పీట కడిగి దానికి ఎల్లో కలర్ పెయింట్ అయితే వేసింది. ఎప్పుడు చూసినా అది పీటకి బొట్లు పెట్టేది, అదే ఈరగంధం అని చెప్పాను కదా, పసుపు పెరుగు కలిపి చేస్తారని అది పెట్టి బొట్లు పెట్టుకొచ్చేవాళ్ళం. కానీ అమ్మ ఈసారి మేము వచ్చేసరికి ఎల్లో కలర్ పెయింట్ వేసింది. అట్లనే పెయింట్ రెడ్ కలర్ వైట్ కలర్తో బొట్లు కూడా పెట్టమన్నది. కానీ ఇప్పుడు పెడితే మళ్ళీ తర్వాత అంటే వ్రతం అయ్యేసరికి అవి ఆరిపోవు కదా, అందుకే ఇప్పుడు వద్దులే తర్వాత ఎప్పుడైనా పెడతాము నిమ్మలంగా ఉన్నప్పుడు అని చెప్పేసి ఇప్పుడైతే పసుపు కుంకుమతో అట్లనే బియ్య పిండితో బొట్లు ఇట్లా పెట్టుకొస్తున్నాం చూడండి. ఇంకా ప్రతి సంవత్సరం మేము ఇట్లనే పీట మొత్తం పూజిస్తూ ఉంటాం అన్నమాట. ఇంకా మన స్వహస్తాలతో పూజిస్తే మంచిగా ఉంటుంది కదా దేవుడికి అని చెప్పేసి ఇంకా మౌనిక నేను ఇద్దరం అయితే పీటను పూజిస్తున్నాం, వ్రతం పీటని. చూడండి ఇంకా అయిపోవచ్చింది. పీట అంతా పూజించిన తర్వాత అమ్మ అక్కడ కావాల్సినవి అన్నీ సర్దుతుంది. ఈలోపు దేవుడి ఇంట్లో దేవుడి దగ్గర చేయాల్సిన పనులు అమ్మ దేవుడిని ఇంట్లో చేస్తుంది. పండుగ అంటే ఎంజాయ్ ఉంటుంది అనుకుంటాం కానీ మస్తు పని ఉంటుంది. ఇంకా అమ్మ చూడండి దేవుడి ఇంట్లో కూర్చుందంటే నాలుగు గంటలు మూడు గంటలు దాకా పని అసలు అవ్వనే అవ్వదు. పొద్దున తొమ్మిది గంటలకు పది గంటలకు కూర్చుందంటే సాయంత్రం దాకా అసలు చేస్తూనే ఉంటుంది. అవన్నీ నీట్గా కడగడము, బొట్లు పెట్టడము, అన్ని దేవుళ్ళను పూజించడము, ఇంకా పటాలకు బొట్లు పెట్టడం, అమ్మ అవన్నీ చేస్తుంటే ఇంకా నేను మిగతా వేరే పటాలు ఉంటే అంటే దేవుడి ఫోటోలు ఉంటాయి కదా, ఆ ఫోటోలను తుడిచి బొట్లు పెడుతున్న గంధంతో. చూడండి ఇంకా నేను పీట పూజించడం అయిపోయింది కదా. మా తమ్ముడు లేచి మామిడాకులు అలాగే సత్యనారాయణ చెట్టు ఉంటుంది కదా, ఆకులు, కొబ్బరి ఆకులు, కొబ్బరి అరటి ఆకులు అవన్నీ కడుతున్నాడు. ఇంకా బంతిపూలు అమ్మ రాత్రి గుచ్చి పెట్టింది కదా, అవి కూడా కడుతున్నాడు. పండుగల టైంలో మీ సైడ్ కూడా ఇలానే చేస్తారా? పూజలు ఎలా చేస్తారు? అలాగే దీపావళి పండుగకి ఎట్లా అంటే కేదారేశ్వరి వ్రతము ఇవన్నీ ఎట్లా చేస్తారు అనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మా సైడు తెలంగాణలో అయితే మేము ఇలా చేసుకుంటాం ఫ్రెండ్స్. మేము చేసుకునే పద్ధతి ఎలా ఉంది, మీకు నచ్చిందా? నచ్చినట్లయితే ఒక కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. చూడండి ఇంకా అమ్మ దేవుడి దగ్గర మొత్తం రెడీ చేసి పెట్టింది. ఇంకా కేదారేశ్వరి వ్రతానికి కూడా అక్కడ మోదుగాకులలో ఇరవై ఒక్క ఆకుతో ఇస్తారు కుడతారు. ఇస్తారు కుట్టి దాంట్లో అన్నీ ఇట్లా పెడుతుంది అనమాట.
అన్నీ రెడీ చేసి పెట్టింది అక్కడికి కావాల్సినవి. తర్వాత ఇంకా సత్యనారాయణ పీట కాడ కావాల్సినవి అన్నీ రెడీ చేసి పెడుతుంది. కొబ్బరికాయలు, బూరెలు, ఇంకా అక్కడ అన్నీ పెట్టాలన్నమాట. గౌరీ వ్రతం దగ్గర అన్నీ రెడీ చేసి పెట్టింది. ఇంకా నేనేమో వంట చేస్తున్నాను అనమాట. అంటే పొద్దున పిల్లల మటుకే కొంచెమే చేసినాము. ఇప్పుడు మధ్యాహ్నం మళ్ళీ అందరు వస్తారనమాట భోజనాలకి. అమ్మ పిలుస్తుంది, వాళ్ళకి కావాల్సిన భోజనాలు ప్రిపేర్ చేస్తున్నాం. అట్లనే పాయసం చేస్తున్నా. ఫస్ట్ అయితే పాయసం చేసి పక్కన పెట్టిన తర్వాత వంట చేస్తాను అనమాట. ఇంకా చూడండి ఇక్కడ అమ్మ అక్కడ కావాల్సిన అన్నీ సర్దుతుంది వ్రతం కాడ. అమ్మ పూజకు అన్నీ రెడీ చేసేలోపు మా నాన్న వెళ్ళిండు పంతుల్ని తీసుకొద్దామని చెప్పేసి. పంతుల కోసం అందరు లైన్ లైన్ కట్టిరంట అక్కడ. అంటే ఇప్పుడు ఎవరింటికి వేరే వాళ్ళ ఇంటికాడ చేస్తుంటే ఇంకా వాళ్ళ ఇంటి దగ్గర కూర్చోవాలి. వాళ్ళది అయిపోయినాక నెక్స్ట్ ఎవరి లైన్లో ఉంటే వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతాడనమాట. ఇంకా అట్లా ఇద్దరు ముగ్గురు ఉన్నారంట. మీరు ఈ లోపు తొందర రెడీ చేసుకోండి, నేను పంతులు తీసుకొని వస్తున్నా అని చెప్పేసి వెళ్ళారు. చూడండి పీట దగ్గర మొత్తం అన్నీ రెడీ చేసుకొని పెట్టుకున్నాం. ఇంకా మేము కూడా రెడీ అయిపోయినాం. ఇప్పుడు పీట దగ్గర అంటే పూజ దగ్గర ఫస్ట్ సత్యనారాయణ వ్రతం చేస్తాము. చేసిన తర్వాత ఇంకా కేదారేశ్వరి వ్రతము. ఇప్పుడైతే ఇంకా సత్యనారాయణ వ్రతం కాడ కూర్చొని అందరం పూజ చేసుకుంటున్నాం. అసలు ఈ వీడియో ఎప్పుడో పెట్టాల్సింది, కానీ నా ఫోన్లో స్టోరేజ్ ఎక్కువ అవ్వడం వల్ల నేను కొన్ని వీడియోస్ డిలీట్ చేసిన, కొన్ని వీడియోస్ వేరే ఫోన్లకు పంపించడం అట్లా చేసిన. ఇంకా అన్ని వీడియోస్ వెతుక్కొని అన్నీ ఒక దగ్గర గ్యాదర్ చేసేసరికి అసలు ఉన్నాయా లేవో కూడా అర్థం కాలేదు నాకు. ఇంకా అందుకే అసలు ఎప్పుడో పెట్టాల్సిన వీడియో ఇప్పుడు అన్నీ ఒక దగ్గర పెట్టి ఇంకా అసలు అంటే అన్నీ డిలీట్ అయిపోయినాయి అనుకున్నాను నేను. కానీ ఇంకా మా వారి ఫోన్లో, మా తమ్ముడు వాళ్ళ ఫోన్లో అన్నీ అక్కడ కొన్ని అక్కడ కొన్ని తీసిన అనమాట. ఇంకా అవన్నీ ఒక దగ్గర గ్యాదర్ చేసి ఇప్పుడైతే పెడుతున్నాను. ఇంకా మీరు లేట్ అయినందుకైతే ఏమీ అనుకోకండి ఫ్రెండ్స్. ఈ వీడియో ఒక్కటే కొంచెం చాలా లేట్గా పెడుతున్నా, మిగతా అన్నీ ఎప్పటికప్పుడు పెట్టేదాన్ని, కానీ ఇది ఒక్కటే చాలా లేట్ అయింది. ఇంకా అట్లా ఫోన్లో కొన్ని వీడియోస్ మాత్రమే ఉంటున్నాయి, స్టోరేజ్ ఎక్కువ లేక అసలు వీడియోస్ అన్నీ చాలా మిస్ అవుతున్నాయి. ఇంకా ఎక్కడ దొరికితే అక్కడ ఆ వీడియోస్ పెడుతున్నా. నేను చాలా వీడియోస్ తీసి పెట్టుకున్నాను ముందుగానే, కానీ అన్నీ పోతున్నాయి ఎక్కడికక్కడ, అట్లా అవుతుందన్నమాట. సో ఇంకా ఇప్పుడైతే పూజ అయితే స్టార్ట్ అయింది, అయిపోవచ్చింది కూడా. ఇంకా అందరం కూర్చొని ఎవరి ఒక్కొక్క కథకు ఒక్కొక్కరు కొబ్బరికాయ కొట్టడం స్టార్ట్ చేస్తున్నా. ఇప్పుడు ఫస్ట్ అయితే అమ్మ వాళ్ళు కొడుతున్నారు. ఎప్పుడైనా పండక్కి అమ్మమ్మ వాళ్ళు, అత్తమ్మ వాళ్ళు, మామయ్యలు అందరూ వచ్చేవాళ్ళు. ఇంకా ఈసారి వాళ్ళు కూడా ఇప్పుడే నోముకుంటారు అనమాట. ఫస్ట్ అమావాస్యకే మేమే వెనకకి నోకు నోముకునేది, కానీ ఇంకా మా చిన్నోడు బర్త్డే ఉంది, పండుగ ఉంది ఇంట్లో అని చెప్పేసి ఇంకా అందరం ఒకేసారి నోముకుందాం, మళ్ళీ వీలవుతుందో వీలవ్వదో అని చెప్పేసి మేము కూడా ఈ అమావాస్యకే నోముకున్నాం అనమాట. ఇంకా అందుకని వాళ్ళు రాలేదు, ఇంకా ఎవరింట్లో వాళ్ళు నోముకోవాల్సి వచ్చింది. ఇప్పుడు సత్యనారాయణ స్వామి కథ అయిపోయింది. ఇంకా మంగళహారతి ఇచ్చి తర్వాత కేదారేశ్వరి వ్రతం నోముకుంటారు అమ్మ వాళ్ళు.
సత్యనారాయణ జయమనిత్య మంగళమనరే. ఖడ్గర చక్కెర కందల పాలులు సత్యనారాయణ జయమ నిత్య మంగళమనరే. ధూపదీపములు సత్యనారాయణకు జయమంగళమనరే.
పంతులు అయితే కథ హడావిడిగా చెప్పేసి వెళ్ళిపోయిండు. మస్తు మంది లైన్లో ఉన్నారు. చెప్పాలంటే ఇంకా గంట రెండు గంటలైనా చెప్పొచ్చు. నాకు టైం లేదు, అసలు తొందర తొందర హడావిడిగా ఉంది కానివ్వండి అని ఫాస్ట్ ఫాస్ట్గా చెప్పేసి వెళ్ళిపోయిండు. అసలు ఎంత అసలు సత్యనారాయణ వ్రతం అంటే కనీసం గంటన్నర రెండు గంటలైనా పడుతుంది కదా. ఈయనైతే హాఫ్ అన్ అవర్లో కంప్లీట్ చేసిండు. ఇంకా ఇప్పుడు కేదారేశ్వర గ్ర వ్రతం కాడ కూర్చున్నారు. ఇంకా ఇక్కడ కూడా తొందరగా కంప్లీట్ చేసి వెళ్ళిపోయాడు. ఇంకా ఊర్లలో పంతులు అయితే ఇట్లనే చేస్తారనమాట. తొందర తొందరగా అసలు హడావిడిగా తొందర తొందరగా చదివేస్తారు మంత్రాలు కూడా, ఇంక వెళ్ళిపోతారనమాట. నాకైతే అంత సాటిస్ఫాక్షన్ కనిపించదు. మనం యూట్యూబ్లో పెట్టుకొని చేసుకున్న మంచిగా ఉంటుందేమో అనిపిస్తుంది. వీళ్ళైతే అంత హడావిడిగా మంచిగా చెప్పనే చెప్పరు.
ధనిక వస్తువు కలిగి పుత్ర పవదశకు కలుగు. ఈ వ్రతం నాశించిన వాళ్లకు నివాహం భక్తి వరమందు ముక్తియే కలుగు. ఈ కేదారేశ్వర మంగళం భువిలోన మనుజులకు నిచ్చేటి మంగళం కేదారి గౌరమ్మకు మంగళం సూజంట మంగళం కనకరత్నం తీర జమనీయం గట్టి జయమంగళం శుభమంగళం నాటకములు మంచి దగదగ మెరిసి జయమంగళం శుభమంగళం గుగ్గిల మైసాసి గుమమల జయమంగళం శుభమంగళం శ్రీ మహాకేదారేశ్వర నమం నమస్కారం మంగళారతి నమస్కారం సమర్ప.
తాత కత్తి అంటే ముక్కుతోనే. చూసారు కదా ఎలా చెప్పాడో, తొందర తొందర చెప్పేసి వెళ్ళిపోయా. అసలు మా భాగ్యం అని మనస్ఫూర్తిగా అనుకో కూడా అనుకోనివ్వలేదు. ఇంకా అట్లా చేస్తారనమాట పంతులు. ఇంకా అమ్మ వాళ్ళు కూడా వ్రతం ఆడ పూజ అయిపోయిన తర్వాత ఇంకా మాకు అందరికీ తీర్థప్రసాదాలు పెడుతున్నారు. పంతులే పెట్టాలన్నమాట. ఇంకా వాళ్ళు పెడితేనే మనం ఉపవాసం విడవాలన్నమాట. ఇంకా ఫస్ట్ అయితే ప్రసాదం పెడుతున్నారు. ఇంకా మేమైతే ఫుల్ ఆకలి మీద ఉన్నాం కదా, అందరం అందులో ప్రసాదంలో ఉండే అరటిపళ్ళు, యాపిల్స్, జామకాయలు అవన్నీ వేసాం కదా, మాకు అది కావాలి అది కావాలని చెప్పేసి ఆ పంతులతో ప్రసాదం పెట్టించుకొని తింటున్నాం. ఇంకా అమ్మనేమో అన్ని దేవుళ్ళ కాడ ఇట్లా పడులు పెడతారనమాట. అంటే నైవేద్యాలు అంటాము మేమైతే, పడి అంటాం అనమాట. అట్లా పడులు పెట్టుకుంటూ వస్తుంది. మూతికి ఇట్లా బట్ట కట్టుకొని పెడతారనమాట. తులసి చెట్టు దగ్గర అట్లనే మా తాత మా బాబాయ్ వాళ్ళ దగ్గర కూడా పెడతాం అన్నమాట. దేవుళ్ళ దగ్గర అన్నిట్ల దగ్గర పెట్టి వాళ్ళ దగ్గర కూడా పెడతాము. ఇంకా ఎక్కడెక్కడ ఎక్కడ మర్చిపోకుండా పెట్టుకోవాలి. ఇంకెక్కడ మర్చిపోయినా అమ్మ చూసుకొని మళ్ళీ పెడుతుంది అనమాట. అమ్మ అన్ని దేవుళ్ళ దగ్గర పడి పెట్టుకొచ్చిన తర్వాత ఇంకా అమ్మ కేదారేశ్వరి వ్రతం కాడ అక్కడ ఒక పొద్దు ఇడుస్తుంది అనమాట. మేమైతే సత్యనారాయణ వ్రతకాన్ని ఆ పంతులు పెట్టిన ప్రసాదం తింటూ ఉన్నాం. వాళ్ళేమో ఇంకా అక్కడ లోపల విడుస్తారు ఒక పొద్దు. చూడండి, నేనైతే ఇంకా ప్రసాదాన్ని ఆ ప్రసాదంతో కడుపు నింపుకుంటున్నా. నాకైతే ఫుల్ ఆకలి అయ్యిందనమాట. ఇంకా వాళ్ళు ఇంకా మే వ్రతం అయిపోగానే మా తమ్ముడు మా వారు ఇట్లా అందరూ అన్నం తిన్నారు. కానీ నేనైతే ఈ ప్రసాదంతోనే కడుపు నింపుకొని మళ్ళీ రాత్రి ఎనిమిది తొమ్మిది గంటలకు అట్లా అన్నం తిన్నా. ఇంకా అన్నమే తినలేదు ఆ రోజంతా.
ఆకలి మీద ఉండి ఇంకా ప్రసాదం తినేసరికి కడుపులో ఎట్లన్నా కొంచెం లొట్టేసినట్టు అయిపోతుంది కదా, తినబుద్ధి కాలేదనమాట. ఎక్కువ ఆకలి కంటే దా దూపు ఎక్కువైంది, దాహము. ఇంకా వాటర్ బాగా తాగిన ప్రసాదం తిని ఇంకా అందుకే అన్నం తినబుద్ధి కాలేదు. చూడండి ఇక్కడ అమ్మ కొబ్బరికాయ కొట్టి ఒక పొద్దు ఇడుస్తుంది. అమ్మ మౌనికి ఇద్దరు కూర్చొని ఇడుస్తారనమాట ఒక పొద్దు. ఇది నేను షార్ట్ వీడియో లాగా తీద్దామని తీసాను, ఇలా ఉందన్నమాట. ఇంకా షార్ట్ వీడియో కూడా అప్లోడ్ ఏం చేయట్లేదు ఫ్రెండ్స్, అన్నీ ఇందులోనే యాడ్ చేస్తున్నా. ఇంక ఇప్పటికే చాలా లేట్ అయింది కదా వీడియోస్ పెట్టడం. ఇది ఇంకా మళ్ళీ అది వేరు ఇది వేరు పెడితే ఇంకా బోరింగ్గా ఉంటుందేమో అని చెప్పేసి నేనైతే ఇంకా అన్నీ ఇందులోనే యాడ్ చేస్తున్నాను అనమాట. అవును, మీలో ఎంతమందికి సత్యనారాయణ వ్రతం కాడ పెట్టే ప్రసాదం ఇష్టమో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నాకైతే చాలా ఇష్టము. రవ్వల చక్కెర, అలాగే అన్ని రకాల ఫ్రూట్స్, నెయ్యి ఇవన్నీ కలుపుతాం కదా, ప్రసాదం అయితే చాలా బాగుంటుంది. నాకు మస్తు ఇష్టం అనమాట. ఇంకా అందుకే ఆ రోజు ప్రసాదమే ఎక్కువ తిన్నాను, మంచిగా అనిపించింది. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది కదా ఆ ప్రసాదంలో, ఫ్రూట్స్తో తింటే ఇంకా మంచిగా అనిపిస్తుంది అనమాట. సో ఇంకా మేమైతే ఆ ప్రసాదంతోనే ఎంజాయ్ చేసినాం. ఇంకా ఇక్కడ చూడండి వాళ్ళిద్దరు అత్త కోడలు కూర్చొని ఒక పొద్దు ఇడుస్తున్నారు. మే దేవుడి దగ్గర పెట్టిన నైవేద్యంలో పెరుగు పాలు వేసుకొని తింటారు, చాలా బాగుంటుంది. మీలో ఎంతమందికి ఇష్టమో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇంకా మా మౌనిక పాలు పెరుగు వేసుకొని తింటూ ఉన్నారు. మా అమ్మకైతే ఇంకా మస్తు ఇష్టం అనమాట అట్లా పాలు వేసుకొని తినడం. మీరు కూడా ఇట్లా నైవేద్యం పెడితే అందులో పెరుగేస్తారా అనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇంకా చూడండి మా చిన్నోడికి ఇక్కడ వాడికి బెల్లన్నం అంటే స్వీట్ అన్నం పెడితే మస్తు ఎంజాయ్ చేస్తున్నాడు అనమాట. పెట్టలేదనుకో ఏడుస్తున్నాడు. ఇంకా నించొని డ్యాన్స్ కూడా చేస్తున్నాడు ఆ స్వీట్ అన్నం తినుకుంటూ. ఎక్కువసేపు వాడితో అలా టైంపాస్ చేసినాం. తర్వాత ఇంకా అందరు మా పిల్లలు మా విన్ని బాబు ఇట్లా ఎప్పుడెప్పుడు బాంబులు కాలుద్దామా అన్నట్టుగా ఎదురు చూస్తున్నారు. చూడండి మా తమ్ముడు వస్తూ వస్తూ బాంబులు తీసుకున్నాను అనమాట. ఇంకా అవన్నీ కాలుద్దామని చూస్తున్నారు. మా నాన్నేమో అక్కడ ఇంటి ముందు పత్తి ఉంది, ఇక్కడ కాల్చకండి, మీరు అటు వెళ్ళండి, పత్తి మీద కొంచెం అంటే కొంచెం నిప్పు లాంటిది పడినా కానీ ఆ పత్తి మొత్తం లోపల లోపల కాలిపోతుంది అనమాట మనకు తెలియకుండా. సో వద్దు ఇక్కడ కాలవకండి, మీరు దూరం వెళ్ళి కాల్చుకోండి అని చెప్తా ఉన్నాను. ఇంకా మా విన్నేమో అస్సలు వినట్లేదు అనమాట. వాళ్ళ బావలు కూడా సరిగ్గా ఇవ్వకుండా వాడే నేను కాలుస్తా నేను కాలుస్తా అని అన్నీ కాలుస్తున్నాడు. ఇంకా మేమేమో వెళ్ళి దూరం కాలుస్తున్నాం, మా వారికి ఇట్లా అక్కడ దూరం వెళ్ళి కాలుస్తున్నారు. ఇంకా పండుగ అంటే బాంబులు ఇవన్నీ ఉంటేనే మంచిగా దీపావళి పండుగ అనిపిస్తుంది కదా. ఇంకా మా నాన్నేమో ఇంటి ముందు పత్తి ఉంది, అస్సలు ఇక్కడ కాల్చకండి, అటు వెళ్ళండి అటు వెళ్ళండి అంటుండే. ఇంకెట్లనో అట్లా దూరం వెళ్ళి కొంచెం ముందుకెళ్ళి కాల్చుకున్నారు. ఇటేం రాదులే అని చెప్తూ ఇంకా మా నాన్నకు ఏం రానివ్వం జాగ్రత్తగానే కాలుస్తామని చెప్పి కాలుస్తున్నారు.
సో చూసారు కదా ఫ్రెండ్స్, మా అమ్మ వాళ్ళ ఇంట్లో దీపావళి పండుగ అయితే మేము ఇలా జరుపుకున్నాము. మీకు ఎలా అనిపించింది ఈ వీడియో? మీకు నచ్చిందా? నచ్చినట్లయితే కామెంట్ బాక్స్లో ఒక కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని ఇంకా ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత పక్కనే ఉన్న గంట సింబల్ని ప్రెస్ చేయండి. అలా చేయడం వల్ల నేను ఎప్పుడైనా కొత్త వీడియో పెడితే మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. నా వీడియోస్ అనేది మీరు మిస్ అవ్వకుండా చూడొచ్చు. ఇంకా చూడండి, ఇక్కడ పత్తి కనిపిస్తుంది కదా, అదే అన్నమాట పత్తి. అక్కడ ఒక పక్క కారు, ఒక ఒక పక్క పత్తి, ఇవన్నీ ఉన్నాయన్నమాట. మా నాన్న అందుకే కొంచెం భయపడుతూ ఉండే. సో ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో. ఈ వీడియో మీకు నచ్చితే like, share and subscribe. Thank you for watching. Bye.